Welcome to Telugu ex Christian YouTube channel. So ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి గెస్ట్ ఎవరంటే అక్క తమ్ముడు పరిమళ గారు, నేమేమన్నారు దీవన్ గారు.
దీవెన్.
సో వీళ్ళు కూడా పూర్తి స్థాయి క్రైస్తవం కుటుంబం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, ఆ శ్యామ్ సార్కి సంబంధించినటువంటి రిలేటివ్స్. సో వీళ్ళు మదర్ గారు ఇంకా ఇప్పటికీ ప్రెసెంట్గా క్రిస్టియన్ గానే కొనసాగుతున్నారని అయితే తెలిసింది. సో ఇప్పుడు వీళ్ళు ఈ క్రిస్టియన్ మతం నుంచి వీళ్ళు బయటికి ఎలా వచ్చారో అనే వివరాలు మనం తెలుసుకుందాం. చెప్పండి మీరు మీరు అసలు ఫస్ట్ దీవన్ గారు, ఫస్ట్ నేను మీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. By birth Christians, by birth Christians.
ఆ, నేను by birth Christian.
చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా మీరు టెంపుల్కి వెళ్ళడం, శ్రీరామనవమి జ జరుపుకోవడము, కృష్ణాష్టమిలో వీటిలో ఏమైనా పార్టిసిపేటింగ్ చేయడం లాంటి ఏమైనా జరిగిందా?
లేదు, మా నాన్న క్రిస్టియన్గా కన్వర్ట్ అయిపోయిండు. నేను బ- నా నా బై బర్త్ నేను క్రిస్టియన్ని.
ఓకే.
అట్లా చర్చికి వెళ్ళేవాడిని చిన్నప్పుడు. సో పెరిగిన కొద్దీ ఆఫ్ కోర్స్ ఇక చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి ఆటోమేటిక్గా చర్చ్ కల్చర్కి వెళ్ళిపోయినా. ఇక కొద్ది రోజుల తర్వాత డాడీ ఎక్స్పైర్ అయిపోయిండు. సో తర్వాత బాబాయ్ చేర్చుకోవడం జరిగింది. అట్లా వాళ్ళ దగ్గర నుంచి పెరిగిన కొద్దీ కొన్ని రోజుల తర్వాత బాబాయ్ కూడా మెల్లగా ఇటు సైడ్ వచ్చేసిండు, కన్వర్ట్ అయ్యి కావడానికి ట్రై చేసిండు. ఎందుకంటే బాబాయ్ కూడా ఒకప్పుడు క్రిస్టియనే, ఆయన కూడా పాస్టరే. సో ఆయన చెప్పేటి నేను కూడా టాలీ చేసుకుంటూ నేను బయట నీ నాకు ఏమంటారు ఊహ వచ్చిన కొద్దీ బయట ఆ, ప్రపంచాన్ని కంపేర్ చేసుకొని బైబిల్ ఉన్నది కంపేర్ చేసుకొని అసలు దానికి దీనికి టాలీయే ఉండదు, కంప్లీట్గా మొత్తం Difference ఉంటుంది, మొత్తం సెల్ఫిష్నెస్ ఉంటుంది పాస్టర్ల గురించి.
Okay.
సో దాన్ని దీన్ని బేస్ చేసుకొని మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆ, బాబాయ్ చెప్పింది కరెక్టేనా కాదా అని నేను కూడా డైరెక్ట్ కన్వర్ట్ అయిపోవాలి ఫస్ట్.
Okay.
Compare చేసుకున్నా, కంపేర్ చేసుకొని కొన్ని రోజులు నాకు చాలా ఇయర్స్ పట్టింది కన్వర్ట్ కావడానికి.
Okay.
సడన్గా ఒకసారి కాదు, అక్క ఇంకా నాకన్నా ముందే కన్వర్ట్ అయిపోయింది, కానీ నేను చాలా టైం తీసుకున్నాను. రీసెంట్గా ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను కన్వర్ట్ అయిపోయి అంతే.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు మీరు క్రిస్టియన్ గానే ఉన్నారు.
క్రిస్టియన్ కంప్లీట్ క్రిస్టియన్ లేను, అటు హిందూ లేను, ఒక ఏమంటారు ఒక డైలమాలో ఉండిపోయింది, ఏది కరెక్ట్ అది ఒక రీసెర్చ్లో పడిపోయాను నేను అది.
అవును అవును. అంటే ఏంటంటే మీ జనరేషన్ యువత అంటే మీ వాళ్ళు ఈ మతం గురించి, బైబిల్ గురించి ఇవన్నీ ఏమి ఉండదు.
ఉమ్.
కాసేపు సరదాగా ఎంజాయ్ చేసామా, లేకపోతే చదువుకున్నామా, చదువు తగ్గట్టు క్వాలిఫికేషన్ తగ్గట్టు జాబ్ దొరికిద్దా దొరకదా, రేపు నా భవిష్యత్తు ఏంటి, నా కుటుంబం ఏంటి అని చెప్పి వీటి మీద ఉంటుంది. కానీ ఇది క్రిస్టియన్ అంటే ఇట్లుంటుంది, హిందూ అంటే ఇట్లుంటుంది, ఆ గ్రంథం ఇట్లుంటుంది అని వీటి గురించి చదవాలి తెలుసుకోవాలంటే ఉండదు.
ఉమ్.
మనకు భవిష్యత్తు మన అది ప్రణాళిక ఏంటని చెప్పేసి అట్లా ఉంటుంది. సో మీరు ఆ డైనమాలో మీరు ఉండిపోయారు, కానీ ఏదో పేరుకు క్రిస్టియన్ అంతే.
ఆ డైలమాలో ఉండిపోయాను. ఉమ్.
ఎప్పుడన్నా హిందూ కల్చర్ కూడా మీరు ఇష్టపడే వాళ్ళు, సమానత్వంతో చిన్నప్పటి నుంచి మరి పెరిగిన వాతావరణం అట్లా ఉంటుంది.
ఇష్టపడేవాడిని ఆ, అట్లుండే. అఫ్ కోర్స్ దానికే వెళ్ళిపోతాం కదా, చిన్నప్పటి నుంచి ఏది మనకు అలవాటు అయిపోతే దానికే ఎక్కువ అట్రాక్ట్ అయిపోతాం.
అంటే చాలా చక్కగా కనిపిస్తున్నావు బొట్టు పెట్టుకున్నాక. ఎప్పుడైనా బొట్టు పెట్టుకున్నావా అందులో ఉన్నప్పుడు?
Thank you. లేదు, బిఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి.
ఎప్పుడు పెట్టుకున్నదా? ఫోర్ ఇయర్స్ నుంచి పెట్టుకుంటున్నావు, చాలా చక్కగా కనిపిస్తుందా.
ఉమ్.
ఎప్పుడైనా చర్చికి వెళ్ళిన ఫోటోలు వీడియోస్ ఏమైనా ఉన్నాయా?
ఆ, ఫోటోలు వీడియోస్ అంటే బాగా పాతవి, అంత ఏం లేవు.
పాతయా? ఆహా!
చాలా గ్యాప్ వచ్చేసింది కదా కన్వర్ట్ కావడానికి, అక్కడ నేను తెలుసుకోవడానికి, చర్చికి వెళ్ళిన దానికి చాలా గ్యాప్ వచ్చేసింది.
ఓకే. ఓకే.
అట్లా
సో ఇప్పుడు మీరు దానిలోంచి పూర్తిగా మీరు బయటకు వచ్చేసారు.
బైక్ కంప్లీట్ బైక్ వచ్చేసి.
ఓకే. ఇప్పుడు మీరు కూడా హిందూ సనాతన ధర్మం కోసం పోరాటం చెయ్యాలి అని చెప్పేసి మీరు కూడా ఒక చెయ్యి కలిపారు.
అవును,
చాలా సంతోషం. ఇది అందరికీ రాదు. ముఖ్యంగా నీ వయసులో ఉన్న యువకులకైతే అసలు రాదు.
అస్సలే రాదు.
సినిమాకి వెళ్ళామా, కాసేపు సరదాగా ఎంజాయ్ చేసామా అన్నట్టు ఆ ఫీలింగ్ ఉంటుంది.
నాకు కూడా కొంచెం అదే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా అసలు వరల్డ్ బిగ్గెస్ట్ యూత్ పవర్టీ ఉన్నది మనకే అసలు ఇండియానే.
ఉమ్. అవును. అవును.
అలాంటి ఇండియాలో మన కల్చర్ వదిలేసి ఫారెన్ కల్చర్కి వెళ్ళిపోతున్నాం, మన ధర్మాలు వదిలేసి వెళ్ళిపోతున్నాం, అసలు మన మనకు ఫాలో అవుతున్నారు.
ఉమ్. ఉమ్. కానీ ఫారెన్ వాళ్ళు మన కల్చర్ ఫాలో అవుతున్నారు. ఉమ్.
వాళ్ళు మన ఆక్యుపై చేసుకుంటుండే, వాళ్ళు మన నేర్చుకుంటుండే, మనం వదిలేసి వాళ్ళే మనం ఎందుకు నేర్చుకోవాలి?
అవును.
వాళ్ళకి అర్థమైంది మనకెందుకు అర్థమైతలేదు?
అవును.
యూత్ అంతా ఎంజాయ్మెంట్ అని షికార్లు అని అట్లా వెళ్ళిపోతున్నారు. కానీ మనం మన ధర్మాన్ని కాపాడేది ఎవరైనా ఎవరు ఆలోచించరు.
ఓకే.
అలాంటి వాళ్ళ కోసం నా నేను చేసే పని ఒక్కరినన్నా మార్చేమన్న ఆశతో నేను ఖచ్చితంగా ముందడుగు చేస్తా.
ఉమ్.
ధర్మాన్ని కాపాడడానికి ఎన్ని రోజులైనా నేను ముందుకే ఉంటా.
ఉమ్.
అది నా ఆశ. ఎందుకంటే నా లైఫ్ టైం గోల్గా పెట్టేసుకునేది నేను. మన ధర్మాన్ని మనం మళ్ళీ స్థాపించాలి, మన ధర్మం కోసమే మనం నిలబడాలి.
ఓకే. ఉమ్.
ఎందుకంటే అనే మన యూత్ లేకపోతే ఇంకెవరు ఉండరు.
ఉమ్.
ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది మనం చెప్పండి అట్లా అనేది నా ఉద్దేశం.
అవును. అవును. ఉహుం.
దానికోసం నేను ఎంతైనా కష్టపడితే ఖచ్చితంగా నిలబడతా.
చాలా సంతోషం. సో నీ వయసులో ఉన్న యువకులందరికీ కూడా నేను ఇన్స్పైర్ ఖచ్చితంగా చేసుకోవాలి. చాలా సంకల్పము. ఇవాళ కాకపోయినా రేపైనా నీ ద్వారా కొన్ని వందలాది మంది కుటుంబాలు ఖచ్చితంగా రియలైజ్ అయ్యి బయటకు వస్తారని చెప్పేసి బలంగా నేను మా ఫాలోవర్స్ అందరూ కూడా ఖచ్చితంగా నమ్ముతారు.
Thank you.
ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఇంటర్వ్యూ చేసాము. సో ఇతని చాలా చిన్న వయసు, minor, twenty one, twenty twenty two, ఓకేనా?
Twenty two.
సో ఇతను ఈ వయసులో కూడా ఎంతో మందిని కాపాడాలి, మతం నుంచి బయటకు తీసుకురావాలని చెప్పేసి. ఎందుకంటే ఈ వయసులో కుర్రాళ్ళు చెప్తే వినరు, ఎందుకంటే వీళ్ళకు ఒక రకంగా ఉంటది ఆ బ్లడ్ అదంతా కూడా ఉంటది. కానీ చ- చాలా ఓపికగా విన్నారు. అది ఓపిక వినడమే కాకుండా ఏదైనా చెయ్యాలి, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు ఖచ్చితంగా విని కొన్ని వందల కిలోమీటర్లు కూడా ట్రావెలింగ్ చేసావు. అప్పుడు ఆ ఫీలింగ్ మీకు ఎట్లా అనిపించింది?
నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం మన జస్ట్ మేము వాకింగ్ కాకుండా సనాతన ధర్మం గురించి ప్రచారం చేసుకుంటూ వెళ్ళినాం కాబట్టి నా వంతు అయ్యేది నేను చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో ఇంకా ఫ్యామిలీ అంతా అంటే ఇంకా చాలా సంతోషమే. మన ఫ్యామిలీతో మనం అంత లాంగ్ ట్రావెల్ చేసుకుంటూ మన ధర్మం కోసం ప్రచారం చేస్తున్నాం అంటే చాలా సంతోషం.
ఉమ్,
నా లైఫ్ టైం బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయిపోయింది రామ మందిరం దాకా Delhi to Ayodhya by walk.
um, ఉమ్.
చాలా మంచి ఎక్స్పీరియన్స్, చాలా సంతోషంగా ఉన్నాను అయితే.
ఆహా.
ఇప్పటి యూత్, ఇప్పటి నా వయసు వాళ్ళు ఒక టెన్ కిలోమీటర్స్ నడదామన్నా కూడా ఎందుకు నడవను, ఆటోలో వెళ్ళిపోదాం అట్లా అనుకుంటారు. కానీ అసలు నాకు నడిచినట్టు కూడా అనిపి అసలు అనిపించలే ఆ ట్రావెల్లో.
ఉమ్. ఆహా. ఆ.
మన ఆ, ఏమంటారు మన సంస్కృతులు, మన కొంచెం నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ బిలీవ్ ఉంటుంది కదా, వాళ్ళు మన సంస్కృతులు కానీ వాళ్ళు చేసే ఇన్వైట్ చేసే విధానం కానీ చాలా బాగా అనిపించింది.
అవును.
మళ్ళీ ఎట్లాగో అయోధ్య రామ మందిర్ పోతుంటే రాముని జన్మస్థలం, ఆ వైబే వేరే ఉంటుంది అసలు. సో నాకు చాలా సంతోషం అనిపించింది.
ఓకే, నెక్స్ట్ మీరు మొత్తానికి ఇందులోంచి వచ్చారు. ఇప్పుడు మీ తర్వాత ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు మార్చడానికి ట్రై చేశారా?
చేస్తున్నా, ఎందుకంటే నేను అయ్యింది ఒక ఫోర్ ఇయర్స్, సో చాలా డీప్ వెళ్ళిపోయినా. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే కూడా ఇంకా కొంచెం డీప్ వెళ్ళిపోవాలి, అవునా కదా?
ఓకే.
ఇంకా డీప్ వెళ్ళి నా ఇప్పటికి నా ట్రైనింగ్ చేస్తున్నా. ఇప్పుడు నా మాట నా ఫ్రెండ్స్ ఎవరు వినరు ఇప్పుడు, ఎందుకంటే మా యూత్ ఏజ్ అలాంటిది.
అవును అవును ఖచ్చితంగా.
సో అందరికీ ఏమంటారు తీసుకోలేరు అందరూ, సడన్ ఆఫ్ చేంజ్ అంటే ఎవరు తీసుకోలేరు.
అవును అవును
ఏ నువ్వేం చెప్తారా మా మాకు ఉంది అనేది ఉంటుంది. దీనివల్ల ఇంకా భేదాలు వస్తే దూరం అయిపోతారు అని దగ్గర కాదు.
అవును.
సో ఏంటంటే కొంచెం మాకు మీ అంత ఏజ్ ఏమంటారు అర్థం చేసుకునే ఏజ్ వచ్చాక సో నేను కూడా ఆగాలి, కానీ నా ప్రయత్నం చేస్తూనే ఉంటా కంపల్సరీ.
ఓకే, భవిష్యత్తులో ఎక్స్ క్రిస్టియన్ టీంతో కలిసి వర్క్ చేస్తావా?
నాతో అయ్యేది నేను చేస్తా, నాది కంపల్సరీ చేస్తా.
ఓకే.
నా ద్వారా ఒక మన హిందూ సోదరుడు అటు పోయి మళ్ళీ ఇటు రివర్స్ వస్తా అంటే ఖచ్చితంగా చేస్తా.
ఓకే, సో ఇప్పుడు మీ వయసులో ఉన్న వాళ్ళందరికీ ఎట్లా మోటివేషన్ చేయాలి, వాళ్ళకు అర్థమయ్యే రీతిలో ఎలా చెబితే, అంటే హిందూ సనాతన ధర్మంలోకి రాకపోయినా క్రైస్తవాన్ని వాళ్ళు ఎట్లా వదిలేయాలి అనడానికి నేను కొన్ని గైడెన్స్ ఇస్తాను.
ఓకే.
కొన్ని వీడియోస్ ద్వారా, కొన్ని ఇంటర్వ్యూస్ ద్వారా కొన్ని ఇస్తాను. అవన్నీ కూడా ఆలోచించి మీరు కూడా మాట్లాడితే వాళ్ళందరూ కూడా రియలైజ్ అవడానికి. పరిమళ గారు నమస్కారం. సో మీరు కూడా బై బర్త్ క్రిస్టియన్లో నుంచి బయటికి వచ్చారు. మొత్తం అందరు అంటే అందరూ వచ్చారు, నేను కూడా ఎందుకు అని చెప్పేసి మీరు వచ్చారా, లేదా మీరు కూడా ఏదైనా పరిశోధించారా?
లేదండి, అన్ని ఎక్స్పీరియన్స్ చేసే వచ్చాను.
మా తమ్ముడు వచ్చారు, మా బాబాయ్ వచ్చారు, మా నాన్న వచ్చారు, తర్వాత నేను కూడా ఎందుకు, నేను కూడా వెళ్ళిపోదాం.
లేదు, తమ్ముడి కంటే అట్లా ఏం లేదు. తమ్ముడి కంటే ముందే ఆ, బాబాయ్ ఏం చెప్తున్నారో ఫస్ట్ క్రిస్టియన్ గా అన్ని చూశాను. చూసి ఆ, దాంట్లో ఏం చెప్తున్నారు, ఉమ్, బాబాయ్ ఆ, ప్రతి దాంట్లో మంచినే వెతుక్కుంటారు ఆయన.
ఓకే.
అందులోనూ కరెక్ట్ గానే పెంచారు మమ్మల్ని, అవి కరెక్ట్ గానే తీసుకొచ్చారు.
ఓకే.
పాస్టర్లు అందరూ కరెక్ట్ చెప్పట్లేదు, అది తప్పు అని చెప్తున్నారు. అది రియలైజ్ అయి రియలైజ్ అయ్యాం. తర్వాత బాబాయ్ కూడా కన్వర్ట్ అయ్యాక ఎందుకు అయ్యారు మాకు కూడా ఉంటది కదా, మేము కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ చేసి ఆ కొన్ని డౌట్స్ ఉండే మాకు కూడా, అవన్నీ క్లారిటీ తీసుకున్నాకే.
ఓకే ఓకే అంటే మీరు ఎన్ని సంవత్సరాలు చర్చికి వెళ్ళారు?
నా చిన్నప్పటి నుంచి
సో మొత్తానికి మీరు అందులో మీ చర్చిలో పాటలు పాడేవాళ్ళు, అందులో అందులో సువార్తలు అంటే మీరు ఏమైనా తిరిగే వాళ్ళ?
హా, హా, తిరిగే వాళ్ళం కానీ ఆ, మంచి చెప్పడానికి తిరిగి ఆ, ఈ పాస్టర్లు చెప్పేది ఆ లేదండి, ఇప్పుడు క్రైస్ట్ని తప్పనలేము మనం.
ఆ బైబుల్ పట్టుకుంటే మీకు మంచి ఏం వస్తుంది?
ఆయన చెప్పినవి మంచి ఉన్నాయి, వీళ్ళు దాన్ని పాడు చేస్తున్నారు. పాస్టర్లు అనే వాళ్ళు దాన్ని ఆ, పాడు చేసి ఏం చెప్తున్నారంటే వీళ్ళకి అనుకూలంగా చేసుకుంటున్నారు దాన్ని. ఆ ఆ మాయలో పడకండి మీరు అని మేము ప్రచారం చేస్తాం.
ఓకే. సో అంటే మీరు బైబిల్లో మంచి ఉందని చెప్ చెప్తున్నారు అంతేనా?
బైబిల్లో మంచిది కాదు, ఆయన చెప్పినవి ఉన్నాయి, కొన్ని మంచి ఉన్నాయి.
పోనీ అదే
నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిండు దేవుడు యేసు ప్రభు.
పూర్తిగా పరిశీలిస్తే అది చెప్పింది కేవలం ఒక దేశానికి మాత్రమే.
ఒక దేశానికా రెండు దేశాలకా కాదండి, సరే నార్మల్ గా తీసుకున్నాం మనం, అది ఒక దేశానికి చెప్పొచ్చు, ఆయన ఇంకెవరికైనా చెప్పొచ్చు, అది మనకు సంబంధం లేదు.
అది ఓకే.
కాకపోతే ఆయన చెప్పింది మంచి. ఇప్పుడు నువ్వు మంచి చెప్పినా నేను తీసుకుంటా, ఆయన మంచి చెప్పినా నేను తీసుకుంటా. మంచి అనేది ఎవరు చెప్పినా తీసుకోవచ్చు.
సరే, ఇప్పుడు ఎవరు మంచి చెప్పినా మనం తీసుకోవచ్చు, నేను కాదని అనట్లేదు. యేసు ప్రభు చెప్పినటువంటి కొన్ని కొన్ని ఇప్పుడు ఆచరణలో లేవు, కొంతవరకునే. ఇప్పుడు నిన్ను వాళ్ళ శత్రువు సైతం ప్రేమించండి అంటే వాడు కత్తి తీసుకుని వచ్చి పొడుస్తా ఉంటే అప్పుడు మనం ప్రేమించుకుంటూ మనం కూర్చోలేం కదా. ఎంత పాప అయినా క్షమిస్తాడు అంటే మళ్ళీ ఈ పోలీస్ స్టేషన్లో ఇవన్నీ కోర్టులు ఎందుకు? మనం దేనికైనా అది శిక్ష కాదు, వాటి పెట్టే క్రమశిక్షణ అది. దేనికైనా ఒక లిమిట్స్ అనేవి ఉంటుంది. కానీ ఇంతకంటే గొప్పగా స్వామి వివేకానంద చెప్పినటువంటి నీతి సూక్తులు కానీ, సుమతి శతకాలు కానీ, వేమన పద్యాలు కానీ, అవి యువతను ఇన్స్పైర్ చేసుకుని వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క భావము, ప్రతి ఒక్క పద్యానికి ఉన్నటువంటి తాత్పర్యం ప్రతి ఒక్కటి కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అనుసరించడానికి సిద్ధంగా ఉంది. అవునా కదా? పరిమళ చాలా బొట్టు పెట్టుకొని మెడలో మాల ఒకటి వేసుకొని చాలా చక్కగా కనిపిస్తున్నావు. సో నువ్వు కూడా ఇంత చిన్న వయసులోనే కొన్ని వందల కిలోమీటర్లు ట్రావెలింగ్ చేసి రామ మందిరాన్ని దర్శించుకున్నావు.
Thank you.
ఆ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా బాగుండే అన్నయ్య. మమ్మల్ని వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కూడా నార్త్ సైడ్ వాళ్ళు మాకు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఫుడ్ పెట్టడం కానీ రిసీవ్ చేసుకునే విధానం కూడా బాగుంది. ప్లస్ అక్కడ ఉన్న హిందూస్లో ఎక్కువ నేను అక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే అతిథి దేవోభవ, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు.
ఓకే.
ఇంకొకటి ప్రేమలు ఎక్కువ ఇక్కడ చాలా తక్కువైపోయినాయి. మన లోపల మనకి యూనిటీ ఉండదు, ప్లస్ ప్రేమలు చాలా తక్కువ అయిపోయినాయి. కానీ అక్కడ చాలా ఎక్కువ. అవి మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేయలేము ఇంకా, అంత మంచి ఎక్స్పీరియన్స్.
ఓకే.
విత్ ఫ్యామిలీతో వెళ్ళినాం కాబట్టి చాలా ఎంజాయ్ చేసినాం.
ఓకే, అన్ని కిలోమీటర్లు నడుచుకుంటా ఐదు నెలలు వెళ్ళినా కూడా బాగా ఎంజాయ్ చేస్తారంటే మీకు ఆ బాధ ఆ నొప్పి తెలియకుండా దైవ సంకల్పమే కాపాడింది. ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి?
ఫ్యూచర్ ప్లానింగ్ అంటే దీంట్లో సాగిపోవడమే ఇంకా,
ఓకే, సో ధర్మం కోసం మీ తమ్ముడు లాగా.
ధర్మం కోసం ధర్మయుద్ధం చేయడమే.
ఓకే, చాలా బాగున్నారు అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసి చాలా చిన్న చిన్న వయసులోనే ఆ దేశం కోసం ధర్మం కోసం మీ వంతుగా మీరు చేయాలనుకున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇంత ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు స్టడీస్ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ ఇంత ధైర్యంగా వీడియో ముందు చెప్పలేకపోయినా మీలో మీరు మీ తోటి వారికి నాలుగైదు మాటలు చెప్పడానికి ట్రై చేయండి. క్రైస్తవులు అంటే వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళు ఎవరు బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళు కాదు. కూర్చోబెట్టి చెప్తే ఆలోచించి మారే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి మీకు ఎలా క్వశ్చన్ చేయాలి, క్రిస్టియన్స్ ఏంది, బైబిల్ ఏంది, ఆ బైబిల్లో ఉన్నటువంటి వాటికి మనం ఎట్లా క్వశ్చన్ చేయాలంటే మీకు అందరికీ తెలియకపోతే మన బుక్లెట్స్ ఉన్నాయి. మన ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్లు మీకు ఎప్పుడు కూడా ఉన్నాయి. స్క్రీన్ మీద కనిపిస్తుంటే నెంబర్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. పరిమళ గారు చాలా సంతోషం. అండ్ దీ దీవెన దీవెన గారు చాలా సంతోషం.
ఉమ్,
ఇక్కడ నుంచి మీరు ఏం చేయాలంటే, మీరు ఎట్లాగో మీకు ఉద్యోగాల పరంగా, మీ స్టడీస్ పరంగా మీకు ఒక టైం అనేది ఉంటుంది. కానీ కొంత సమయాన్ని ధర్మం కోసం చేయాలని అని ధర్మ ప్రచారంలో మీరు కూడా భాగము ఉన్నప్పుడు కొంచెం ఈ క్రిస్టియన్స్ వాళ్ళు కలిసినప్పుడు ఈ బుక్లెట్లు కొంచెం మీరు చదివిన తర్వాత వాళ్ళు కూడా చదివి వాళ్ళకు ఎక్స్ప్రెషన్ చేసే విధంగా మీరు ఉండండి. ఎందుకంటే ఇప్పుడు బైబిల్ రిఫరెన్స్ చెప్పండి అని చెప్పలేం. క్రిస్టియన్స్ అంటే అసలు యేసు దేవుడు, యేసు దేవుడు అంటే నేను నరకానికి వెళ్తారు. అలా కాదండి, బైబిల్లో మానవతా విలువలు ఉన్నాయి, అసలు యేసుగా క్యారెక్టర్ లేవు, మీరు పాస్టర్ అబద్ధాలు చెప్తున్నారు అనే విధంగా మీకు అందులో రిఫరెన్స్ చాలా ఉన్నాయి, బైబిల్ రిఫరెన్స్ చాలా ఉన్నాయి, బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా అందులో ఉంది.
అచ్చా, ఓకే
సో అందులో మీరు పాటించండి అదండి.
ఓకే.
సో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకు మీరు కూడా ప్రతి ఒక్కరు మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇలా ధర్మం కోసం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు సపోర్ట్గా ఉండండి. Okay, thank you so much. జై శ్రీరామ్.